పోలీసుల కళ్లు కప్పి తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీసు శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో దృశ్యాలని ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు ఒక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరెప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్ యూ నమస్కారం నమస్కారం అకోయ్ డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదుట పడిందా మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా రోస్ మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా కమ్ ద సూమ్ యా ఇన్ ద హోమ్ అలోన్ కమింగ్ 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 ఒక్క నిమిషం వచ్చేస్తాను ఓకే అక్క కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ అక్క ప్లీజ్ ఓకే ఓకే కమ్ థాంక్స్ అక్క ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అక్క చైర్మన్ యూనివర్సల్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయ్ భార్గవ్ లేదు నేను ఒట్టి భార్గవ్ మరి విజయ్ అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు శనలా మీ అమ్మ పెద్ద గుడికి వెళ్ళింది అండ్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తారా

అమ్మ ఆడియో విన్నావుగా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడు చూడు ఏం చేద్దాం అనుకుంటున్నాం ముప్పై ఏడో వయసులో అందరికీ వచ్చేది కన్ఫ్యూషన్ అమ్మ లేక గర్ల్ ఫ్రెండ్ హే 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 ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా నువ్వేవైనా సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యాన్ యో జస్ట్ ఫ్యామిలీ మ్యాన్ మిస్టర్ పార్కా వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది అక్కడ రెండు ప్రాణాలు డేంజర్ లో ఉన్నాయి భార్గవ్ ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్ వచ్చి ఫైవ్ మినిట్స్ లో మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు వద్దు కావాలి విజయ్ కావాలి నిన్ను వాడు వచ్చాడు వాడు వచ్చే వరకు నిన్ను ఇప్పుడు కొడతా ఎనిమే ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు రోజు వచ్చేస్తారు బట్ రేపు అమ్మా నా నేను నీకొక్క బిడ్డనేగా

ఏంటమ్మా బయటగా ఉన్నావు నా తీసుకో అవును బాబు నేను వెళ్ళొస్తా చేశారా వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి మీరు పొడుగు కదా మేము వస్తున్నాం అని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నావో కూడా తెలిసి ఉండాలి మరి గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం స్టీఫన్ వాడు ప్రాణాలతో లేడు చంద్ర చచ్చిపోయాడు ఘోష్ నేనే ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ రిజార్ట్ ఇద్దరు ఇద్దరు ఒకటి నేను నా బిడ్డ విజయ్ హీఈ్ ఆల్సో ఈ గ్రాండ్ రిజార్ట్ లోకంలోనే మహాద్ర చాలా కూడా విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి లేట్ అబ్బాబ్బా చాలే ఊరుకోవయ్యా నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టున్నారుకో చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరే నా సరే నా కోపడుకోవచ్చు ఓకే భార్గవ్ ఉత్తమ్మా ఉత్తమ్మా ద్రోహి పక్కనే ఉంటూ పక్కలో బలి బౌ సారీ చెప్పడా నువ్వు నువ్వు చేసే నేరానికి నేను బలి కావాల్సి వచ్చింది నువ్వు నేను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా చిల్లమ్మా ఎవరో నువ్వు చెప్పరా ప్లీజ్ బ్యాక్ నా మాట అన్నంట్రా అన్నా ఎవరు నువ్వు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో महीने की गर्भवती और मर्दों के बीच में धड़क चली आ रही है तुम्हें डर नहीं लगता किस पे बाजी खेलनी है बड़े भाई पे या छोटे पे पति मेरा पति दड़ा पति गांव से है तेरा पति हाँ। तेलुगु ओ मद्रासी मद्रासी नहीं पालनाटी सिमह पौरशाला पौरगट्टा तेरा तेलुगु वाला कुश्ती में क्या कर लेगा <laughs> तेलुगु अभी देखो ना अब रणवीर को लिए మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు అదరగొట్టడానికి గోదావరికి అడుగుపడతాడు అంటాడు మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నా ఇప్పుడు అది నాలుగు సార్లు కొట్టాడు మీ అన్న కుస్తీలో వీక్ వదిన అన్న మ్యాథ్ లోనే వీక్ సరిగ్గా లెక్కెట్ ఉండడు నాలుగు అయిపోయింది అన్న నీ దెబ్బ ఎంత వాళ్ళకి తెలియాలన్నా మూడే కదా నాలుగన్నా ये भी गया